Hi J E E aspirants and dear parents, welcome back to my channel. మరి వీడియోలో ప్రధానంగా మనం ఇంతకుముందు అయితే కొన్ని వీడియోలు చేసాము. ఎన్ఐటిలో సీట్ రావాలంటే ఎన్ఐటి తిరుచి కానీ, వరంగల్ కానీ, సూరత్కల్ కానీ, క్యాలికట్ కానీ, రూర్కెలా కానీ ఎన్నెన్ని మార్క్స్ రావాలని ఒక వీడియో అయితే చేసాం. కొన్ని వీడియోస్ అయితే అప్లోడ్ చేయడం జరిగింది. ఈ వీడియోలో ప్రధానంగా అసలు ఓవరాల్ స్కోర్ ఎంత రావాలి, JEE Main twenty twenty five safe score ఓవరాల్గా మరి ఎన్ఐటీలో కానీ, త్రిబుల్ ఐటీలో కానీ, మరి గవర్నమెంట్ ఫండెడ్ ఇన్స్టిట్యూట్స్లో కానీ, మరి టాప్ ఎన్ఐటీలు కానీ, మరి tier one, tier two, tier three మన వీడియోలు కూడా పెడతాం జరిగింది. అసలు మరి ఎన్ని ముప్పై మరి ఎన్ని మార్క్స్ వస్తే మనకు సేఫ్ స్కోర్, ఏదో ఒక సీటు ఏ ఏదైనా సీటు వచ్చే అవకాశం ఉందా? మరి ఇది ఈ ఇన్ఫర్మేషన్ అనేది జోసా కౌన్సిలింగ్లో మీకు ఉపయోగపడుతుంది. జోసా కౌన్సిలింగ్లో మీకు ఉపయోగపడుతుంది. కామెంట్లో పెట్టండి మాకు. మరి మరి ట్వంటీ సెకండ్ నుంచి అయితే ఎగ్జామినేషన్ అవుతుంది. రిజల్ట్స్ అయితే మరి మన మరి ఫిబ్రవరిలో రిజల్ట్స్ రానున్నాయి. మీరు కామెంట్స్లో కూడా అప్డేట్ చేయండి, ఎన్ని మార్క్స్ రావాలి, ఎంత సేఫ్ స్కోర్ రావాలనేది కూడా మన వీడియోలో పెడతాం జరుగుతుంది. మరి అదేవిధంగా చూసినట్టయితే మరి యాస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో మరి వీడియోలో ప్రధానంగా ఎనీ ఎన్ఐటీస్, ఎనీ బ్రాంచ్, మరి మెకానికల్ కానీ, సివిల్ కానీ, ఎన్ఐటీలు అని ఎన్ని ఉన్నాయి? ఎన్ఐటీలు మనకి ముప్పై ఒకటి ఎన్ఐటీలు ఉండటం జరిగింది. మరి సివిల్ కానీ, మెకానికల్, ఏదో విధంగా ఫిజిక్స్ కానీ, కెమిస్ట్రీ కానీ ఇలా సబ్జెక్ట్స్ ఉంటాయి. ఎనీ త్రిబుల్ IT, మరి గవర్నమెంట్ ఫండెడ్ ఇన్స్టిట్యూట్స్ ఉన్నాయి. మరి any top ten N I Ts, top ten N I T అంటే సో మరి కురుక్షేత్ర వరకే చూసినట్టయితే మరి తిరుచి అనేది టాప్ ఉంది. లీస్ట్ వచ్చి కురుక్షేత్ర మరి టాప్ టెన్లో ఉండటం జరుగుతుంది. మరి అదేవిధంగా అలహాబాదు, మరి వరంగల్, కాలికట్టు, తిరుచి, మరి సూరత్కల్లు, మరి దుర్గాపూర్ ఇవన్నీ ఉన్నాయి. మరి తర్వాత any top ten N I Ts, top ten ఎన్ఐటీస్లో CSC, ECE రావాలంటే కూడా మనం వీడియోస్ చేసాం. కొన్ని వీడియోస్ టాప్ టెన్ ఎన్ఐటీకి సంబంధించిన వీడియోస్ కూడా చేయటం జరిగింది. ఇదేంటంటే ఓవరాల్ సమ్మరీ ఇస్తాను నేను. ఓవరాల్ మరి ఓవరాల్ సమ్మరీ ఇవ్వటం జరుగుతుంది. మరి చూసినట్టయితే ఎనీ ఎన్ఐటి మనకి ముప్పై ఒకటి ఎన్ఐటీలు ఉన్నాయి కదా. మరి కేసు వన్లో ఎనీ ఎన్ఐటీలో ఓసీకి ఎన్ని మార్క్స్ రావాలి, యూఓబీసీకి ఎన్ని మార్క్స్ రావాలి, ఈడబ్ల్యూఎస్కి, ఎస్సీకి కానీ ఎస్టీకి ఎన్ని మార్క్స్ రావాలి. అదేవిధంగా ఓసీకి నూట అరవై ఐదు మార్క్స్ వస్తే మీకు సేఫ్ సైడ్ ఉంటారు. అంటే నూట అరవై ఐదుకి ఏ కంప్యూటర్స్ వచ్చిందని నేను చెప్పను, కానీ నూట అరవై ఐదు వస్తే కనీసం సివిల్, మెకానికల్ ఏదో ఒక ఎన్ఐటీలో, మరి ఎన్ఐటీలో టాప్ మరి ఎన్ని ఎన్ఐటి మరి లాస్ట్ ఎన్ఐటీలో మరి ఇవి మణిపూర్ ఎన్ఐటి, మేఘాల్యాండు, నాగ్పూర్, నాగాల్యాండు, మిజోరాము ఇలాంటి ఎన్ఐటీస్ రావటం అవకాశం ఉంది. ఓబీసీలకు నూట యాభై ఐదు మార్క్స్ రావాలి. మరి ఈడబ్ల్యూఎస్కి అయితే నూట యాభై ఏడు మార్కులు రావాలి. ఎస్సీకి అయితే వన్ టెన్ మార్క్స్ రావాలి. ఎస్టీకి అయితే నూట మార్కులు. వీటితో సపోజ్ ఈ మార్క్స్తో మంచి బ్రాంచ్ వచ్చిందంటే రాదు. సపోజ్ ఇదే బ్రాంచ్ తీసుకుంటే మీకు ఈ బ్రాంచెస్ మంచి మార్క్స్, ఇక్కడ మెకానికల్ కానీ సివిల్ కానీ వచ్చే స్కోప్ ఉంది. ఇటు మెకానికల్ కానీ సివిల్ కానీ మెటలర్జీ కానీ ఈ విధమైన స్కోప్ అయితే ఉంది. అంతేగాని ఈ మార్క్స్కి ఏ కంప్యూటర్ సైన్స్ కానీ ఈసీఈ కానీ త్రిబుల్ ఈ కానీ వచ్చే అవకాశము చాలా తక్కువ. మరి ప్లస్ are minus కొంచెం యాడ్ చేసుకుంటే యాడ్ చేసుకోవచ్చు. మరి అదేవిధంగా చూసినట్టయితే any top N I Ts and government funded ఇన్స్టిట్యూట్స్లో మరి ఎన్ని మార్క్స్ రావాలంటే కొన్ని టాప్ ఎన్ఐటీస్లు కానీ any any branch suppose N I T N I T Warangal కానీ వాటిల్లో మెకానికల్ వాటికి కొన్ని ఛాన్సెస్ ఉంటాయి. ఎన్ఐటి భోపాల్ కానీ ఎన్ఐటి అలహాబాద్, ఎన్ఐటి రాజస్థాన్ కోట, వీటిల్లో కొన్ని కంప్యూటర్ సైన్స్ బ్రాంచెస్ అయితే రావు. మరి అదేవిధంగా G F T I, government funded technical institute, government funded technical ఇన్స్టిట్యూట్స్లో మరి దీనిలో కూడా మంచి బ్రాంచెస్ ఉంటాయి. సపోజు మన హైదరాబాద్లో చూసినట్టయితే సెంట్రల్ యూనివర్సిటీ, హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ హైదరాబాద్లో కంప్యూటర్ సైన్స్ కూడా రాదు. వీటి హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ టాప్ కాబట్టి మిగతా మన దేశంలో వివిధ మరి ఛత్తీస్గఢ్లో ఉండి, భోపాల్లో వివిధ సెంట్రల్ యూనివర్సిటీస్ ఉన్నాయి. మరి పంజాబ్ సెంట్రల్ యూనివర్సిటీ, శ్రీనగర్ జిఎఫ్టిఐస్ ఉన్నాయి. వాటి మీద కూడా సపరేట్ వీడియో చేద్దాం మనం. ఇవి రావడానికి స్కోప్ ఉంది. ఓసీకి అయితే నూట నలభై నూట అరవై తొమ్మిది మార్కులు, ఓబీసీకి నూట అరవై మూడు మార్కులు, ఈడబ్ల్యూఎస్కి మరి నూట అరవై ఏడు, ఎస్సీకి నూట ఇరవై ఐదు. వీటిల్లో ఏంటంటే plus or minus ten marks అయితే మీకు స్కోప్ ఉంటుంది. సపోజు టెన్ మార్క్స్ ఎక్కువ వచ్చినా మరి రావచ్చు, ఒక్కోసారి మరి కాంపిటీషన్ తక్కువ ఉండి తక్కువ వచ్చినా కానీ మీకు రావటం అవకాశం ఉంది. మరి నూట అరవై మూడుకి ప్రతిదానికి plus or minus ten add చేసుకోండి. ప్రతి బ్రాంచ్కి కూడా plus or minus ten add చేసుకుంటే మీరు సేఫ్ సైడ్ ఉంటారు. సేఫ్ సైడ్ ఓవరాల్గా చెప్తాను నేను ఓవరాల్గా. మరి అదేవిధంగా any top N I Ts and other branches and other branches top N I Ts ఏంది మరి తిరుచి, ట్రిచి ట్రిచి ఉంది, మరి వరంగల్ ఉంది. వరంగల్లో వీటిల్లో ఏంటంటే మెకానికల్ రావటానికి అవకాశం ఉంది. వీటిల్లో మెకానికల్ మెకానికల్ సివిలు వీటి కూడా రావటం. మరి ఎలక్ట్రానిక్స్, ఈసీఈ, త్రిబుల్ ఈ అలాంటి రాకపోవచ్చు. కానీ వీటిల్లో టాప్ టెన్ అయిన ఎన్ఐటీలో mechanical, civil, metallurgy metallurgy metallurgical engineering, mechanical engineering, civil engineering ఇలా కొన్ని కోర్సులు అయితే రావడానికి అవకాశం ఉంది టాప్ టెన్ IT. మనము here we are not expecting any computer science కానీ, ఈసీ కానీ, త్రిబుల్ ఈ కానీ, ఏఎంఎల్ కానీ, మరి అదేవిధంగా ఎలక్ట్రా విఎల్ఎస్ఐ, వరంగల్లో ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ ఉంది, ఎలక్ట్రానిక్స్ అండ్ విఎల్ఎస్ఐ టెక్నాలజీస్ కూడా ఉంది, విఎల్ఎస్ఐ అలాంటి కోర్సెస్ అయితే రావు. అది గుర్తు గుర్తుపెట్టుకుని జస్ట్ ఫర్ ఐడియా కోసము దీని ప్రకారం మీరు ఎన్ని మార్క్స్ స్కోర్ తెచ్చుకుంటే నాకు మరి జోసాలో కౌన్సిలింగ్ వస్తుంది. మరి జోసా అనేది మెయిన్ ఇంపార్టెంట్. మనకి సీశాబ్ అని ఉంది కానీ అది లాస్ట్, అది దింపుడు కళ్ళి ఆశ టైపు. సీశాబ్లో వన్ ఆర్ టూ సీట్స్ ఉంటాయి కాబట్టి దాన్ని సీసాబ్ని ఎవరు నమ్ముకోవద్దు. అది గురించి జోసాని మనకి round one, round two, round three, round four, round five ఇలా ఐదారు రౌండ్లు, మరి రౌండ్ సిక్స్ అంటే అక్కడ అవైలబిలిటీ సీట్స్ని అవైలబిలిటీని బట్టి మీకు ఉండటం జరుగుతుంది. జోసాలో మరి జోసాలో మాత్రం వస్తే సీసీఆబ్ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో నమ్ముకోవద్దు. అదేవిధంగా ఎనీ మరి ఎనీ టాప్ టెన్ ఎన్ఐటీస్ ఇది గుర్తుపెట్టుకోండి ఇక్కడ, ఇది మంచి important. Any top ten N I Ts C S E కానీ, ఈసీ కానీ, ఏఎంఎల్ కానీ, ఆర్టిఫిషియల్ మెషిన్ లెర్నింగు, మరి రోబోటిక్. అదేవిధంగా ఇక్కడ చూసినట్టయితే మీరు ఈ ఇక్కడ ఎక్కడ సూరత్, మరి సూరత్ మరి ఇక్కడ కురుక్షేత్రలో రోబోటిక్స్ ఉంది. ఇలాంటి కొన్ని కోర్సులు కూడా ఉన్నాయి. A M L, artificial intelligence, information technology, information, ఇవన్నీ మంచి కోర్సులు. ఇవన్నీ రావాలంటే మినిమము మీకు మినిమం మీకు ఓసీ వాళ్ళకైతే రెండు వందల ముప్పై ముప్పై మార్కులు రావాలి, ఓబీసీకి రెండు వందల ఇరవై ఐదు మార్కులు రావాలి, రెండు వందల ఇరవై మార్కులు రావాలి, ఈడబ్ల్యూసీకి రెండు వందల ముప్పై మార్కులు రావాలి, మరి ఎస్సీ వాళ్ళకి రెండు వందల పది రావాలి, ఎస్టీ వాళ్ళకి. సార్ ఇదేంది ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఎంత ఎక్కువ అంటే ఎస్సీ వాళ్ళు ఎస్టీ వాళ్ళు తక్కువేం కాదు. ఇప్పుడు ఈ మధ్య కాంపిటీషన్ పెరిగింది. దాదాపు మీరు చూసినట్టయితే కొన్ని నేను వీడియోలు చేస్తున్నాను, తిరుచిలో టూ హండ్రెడ్ పైన ఉన్న వాళ్ళకు రావటం జరిగింది, ఎస్టీ కానీ ఎస్సీ కానీ వీళ్ళు కూడా నంబర్ వన్ ఓ ఓసీలతో సమానంగా ఈ రోజుల్లో మరి కాంపిటీషన్ అవుతున్నారు. వాళ్ళకు ఎస్సీలు అంటే వాళ్ళకు వాళ్ళే కాంపిటీషన్ అవుతున్నారు. ఎందుకంటే ఎస్సీలకు కూడా రెండు వందల యాభై మార్కులు రావాలి, రాకూడదని రూల్ లేదు కదా. ఎస్టీకి మూడు వందల తొంభై మార్కులు రావచ్చు, చెప్పలేము. అది అది కాంపిటీషన్, అది స్టూడెంట్స్ యొక్క క్యాపబిలిటీ ఉండొచ్చు. మీ ఎస్సీ ఎస్టీలు కూడా ఏమాత్రం తక్కువ తీయటానికి అవకాశం లేదు. లాస్ట్ ఇయర్ నీట్లో మనకి తెలంగాణలో టాప్ మరి స్టేట్ ఫస్ట్ వచ్చాడు ఒక S T students, S T students S T student నీట్లో ఏడు వందల అతనికి ఎన్ని ఏడు వందల ఐదు మార్కులు వచ్చినాయి, ఏడు వందల ఇరవైకి.
ఎస్టీ. ఇక అందరికంటే టాప్ అతనే. ఇక అంటే అతను మరి రిజర్వేషన్ పరంగా కానీ ఓపెన్ కానీ ఎస్టీల్లో టాప్ ఉన్నాడు, ఓసీల్లో టాప్ ఉన్నాడు, ఈడబ్ల్యూఎస్లో టాప్ ఉన్నాడు, బీసీల్లో టాప్ ఉన్నాడు, ఎస్సీలు అందరికంటే మరి ఏడు వందల ఐదు ఏడు వందల పది మార్కులు వచ్చినట్టుండి. మీకు కావాలంటే మరి గూగుల్ కూడా చూసుకోండి, ఇబ్బంది. టాప్ టెన్ మరి నీట్లో వచ్చిన అలా మరి కాంపిటీషన్ కూడా బాగా పెరిగింది ఈ సంవత్సరం. మరి మళ్ళీ రాను రాను ఏంటంటే ఈ రిజర్వేషన్ వాళ్ళకి కూడా కాంపిటీషన్. ఇంతకుముందు ఈ ఎస్సీ ఎస్టీ వాళ్ళకి కనీసం ఇక్కడ వంద మార్కులు ఇక్కడ డెబ్బై మార్కులు వచ్చినా కానీ టాప్ టెన్ ఎన్ఐటీస్ వచ్చాయి సీట్స్. కానీ ఇప్పుడు పరిస్థితి లేదు. దయ మరి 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 ముఖ్యంగా మన స్టూడెంట్స్ ఎస్సీ ఎస్టీ స్టూడెంట్స్ ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఉంటే మరి వ్యూస్ చేస్తుంటే మరి వాళ్ళు గుర్తుపెట్టుకొని ఎస్సీ ఎస్టీలో కూడా కాంపిటీషన్ బాగా హెవీగా ఉంది. జస్ట్ ఓసీలకి ఎస్సీ ఎస్టీలకి ఒక పది ఇరవై మార్కులు తక్కువే తక్కువ అవుతాయి కానీ యాభై అరవై range just plus or minus twenty మార్క్స్లో ఉంటారు ఎస్సీ ఎస్టీలు డిఫరెన్స్. అంతకు మించి కానీ తక్కువైతే ఏమీ లేదు. ఎవరైతే మరి ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ కానీ తెలంగాణ స్టూడెంట్స్ కానీ మన ఛానల్ లైక్ చేస్తున్నారు, మరి వ్యూ చేస్తున్నారు, మరి కొంతమంది షేర్ చేయండి. ఈ షేర్ చేస్తే ఈ ఇన్ఫర్మేషన్ అనేది ప్రతి ఒక్కరికి అవైలబిలిటీ ఉంటుంది. మరి ఇది చూసినట్టయితే మరి one one sixty five marks, ఇవి మినిమం మార్క్స్. ఇవి ఆల్రెడీ నేను చెప్పాను కదా, ఇవి మినిమం మార్క్స్. మెకానికల్ రావచ్చు, నేను ఎన్ఐటిలోనే చేరాలి. మరి ముఖ్యంగా నేను చెప్తున్నాను, సపోజు సపోజు ఇక్కడ మీకు ఈ అన్ని ఎన్ఐటీలు వీటిల్లో ఓసీకి అతనికి నూట అరవై ఐదు మార్కులు వచ్చినాయి, ఓబీసీ ఈడబ్ల్యూఎస్సీ వీళ్ళకి సివిలు మెకానికల్ ఇక్కడ చేరే కంటే సివిలు మెకానికలు ఈ ఎన్ఐటి మిజోరాం కానీ మణిపాల్ కానీ మణిపూర్ కానీ మరి అస్సాం ఇలాంటి ఎన్ఐటీల్లో చేరే బదులు మన హైదరాబాద్ లోకల్ కాలేజీల్లో చేరటం బెస్ట్. ఎందుకంటే సిబిఐటి, వాసవి, మరి O U college of engineering, J N T U ఈ కాలేజీల్లో చేరితే బెస్ట్. ఇక్కడ ఈ కాలేజీల్లో కంప్యూటర్ సైన్స్ కానీ మరి ఈసీఈ కానీ చేరితే మంచి ఉత్తమం అని నేను ఆల్రెడీ ఎప్పటి నుంచో మొదటి నుంచి చెప్తానే ఉన్నాను. మరి అట్లీస్ట్ మీరు ఇక్కడికి వెళ్ళి మెకానికల్ చేరే బదులు లాస్ట్ ఇయర్ అట్లాగే జరిగింది. ఈ మరి ఎవరికైతే మరి గోవా ఎన్ఐటీలో వచ్చిన అతను ఒక అతను మరి వాసవి కాలేజ్ గోవా ఎన్ఐటీలో ఏదో బ్రాంచ్ వచ్చింది మెకానికల్, మరి వాసవిలో వచ్చి కంప్యూటర్ సైన్స్ చేరాడు. అందుకని ఏం చేస్తామంటే మరి JEE మెయిన్ కానీ మరి ఎంసెట్ని కూడా తీసుకోవద్దు, ఈజీగా తీసుకోవటానికి వీలు లేదు. ఎంసెట్ని అంత తేలిగ్గా ఎవరు తీసుకోవటానికి వీలు లేదు. ఎంసెట్ కూడా ప్రిపేర్ అవ్వండి. ఇది అవ్వంగానే ఇమ్మీడియట్గా ఎంసెట్కి జంప్ అయిపోయింది. ఈ మీరు కష్టప నేను మరి ముఖ్యంగా చెప్పాను సార్, నేను అది రాయలేకపోతున్నాను, ఇది రాయలే, కొంచెం కష్టం, స్ట్రెస్ అంటే మీరు ఈ రెండు నెలలు కష్టపడండి చాలు. ఈ రెండు నెలలు మూడు నెలలు కష్టపడితే హ్యాపీగా మరి ఏదైనా ఎన్ఐటీలో రావచ్చు, మరి టాప్ ఫైవ్ కాలేజీలు మరి హైదరాబాద్లో రావచ్చు. మరి అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ అంటే మరి ఆంధ్ర యూనివర్సిటీ కాలేజ్ కూడా నంబర్ వన్, అది ఐఐటితో సమానం, ఎన్ఐటితో సమానము. మరి జేఎన్టీయూ కాకినాడ కూడా నంబర్ వన్ కాలేజీ, సిద్ధార్థ, మరి ఆర్వీఆర్ జేసీ, ఇలా మంచి మంచి కాలేజీలు ఉన్నాయి మరి ఆంధ్రప్రదేశ్లో కూడా. ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ కూడా ఎవరైనా వస్తే మరి నేను ఇంకా ఫర్దర్గా ఇంకా వీడియోస్ ఏమన్నా మరి అప్లోడ్ చేస్తాను. మరి మీరు ట్వంటీ సెకండ్ అయితే మనకి ఎంత వన్ వీక్ ఉంది ఆల్రెడీ, ఈరోజు తొమ్మిదో తారీఖు కదా, ఇంకా వన్ వీక్ ఉంది. ఎక్కువ టైం లేదు, టైం లేదు, సమయం లేదు మిత్రమా, మరణమా శరణమా అన్నట్టు ప్రతి ఒక్కరు ప్రిపేర్ అవ్వండి. స్ట్రెస్గా ఫీల్ అవ్వద్దు, ఎవ్రీబడి స్ట్రెస్గా ఫీల్ అవ్వకుండా మీ హెల్త్ను కాపాడుకోండి, ఆరోగ్యంగా ఉండండి. Health is more important. ఒక్కోసారి మనకి సపోజ్ ఇది రాకపోయినా ఏప్రిల్ సెషన్ అయినా రాసుకుంటాం, కానీ హెల్త్ అనేది మీరు మంచిగా చూసుకొని మీ హెల్త్ని. అదేవిధంగా మీ యొక్క పేరెంట్స్ కూడా స్టూడెంట్స్కి మరి కోఆపరేట్ చేయండి. వాళ్ళకి మరి వాళ్ళని విసుక్కోవటము, అదేవిధంగా వాళ్ళని పదే పదే ఇది చేయటము, వాళ్ళకి ఎన్ని మార్క్స్ వస్తాయో అన్ని మార్క్సే వస్తాయో. కాబట్టి ఈ చివరి దినాల్లో లాస్ట్ డేస్లో వాళ్ళ మీద ఎక్కువ ప్రెషర్ పెట్టకుండా ఉంటే మంచిది. ఎందుకంటే ఆల్రెడీ ఎంత ప్రెషరు, ఒక మనిషికి ఎంత శక్తి ఉందో అంతే పనిచేస్తాడు కాబట్టి వాళ్ళకి శక్తికి మించింది కొంచెం అది బరస్ట్ అవటానికి మనము ట్యూబ్లో టైర్లో గాలి కొడతా ఉంటే ఇంకా కొడతా ఉంటే అది ఎప్పుడైనా పేలిపోద్ది. అందుకని పిల్లలు కూడా బరస్ట్ అవ్వకుండా ఉంటారు. మరి ఎంత గాలి కొట్టాలో అంతే కొట్టండి. మీరు కూడా పిల్లలకి ఎంత చదవమని అంతే, అంత లోడ్ ఎక్కువైతే పెట్టొద్దు. ఆల్ the best చెప్తున్నాను. మరి ఓవరాల్గా చెప్తే ఏంటంటే ఇది సేఫ్ స్కోర్ అని నేను చెప్తా. ఈ మార్క్స్ వచ్చిన వాళ్ళకి ఎనీ ఎన్ఐటి, ఎనీ ఎన్ఐటి కావాల్సిన సీట్ అయితే వస్తుంది. ఇక్కడ గుర్తుపెట్టుకోండి, సిఎస్సి ఈసీఈ బ్రాంచి కావాల్సిన సీటు అయితే వస్తుంది. కావాల్సిన సీటు వీళ్ళకి వస్తుంది. వీళ్ళు బతిలాడికి వీళ్ళు డిమాండ్ అనమాట. ఇక్కడ ఏఎంఎల్ రావచ్చు, మరి సిఎస్సి రావచ్చు, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ రావచ్చు, కొన్ని ఎన్ఐటీల్లో ఆ విధంగా ఏ బ్రాంచ్ అయినా ఈ మార్క్స్ వచ్చిన వాళ్ళకైతే వస్తుంది. ఓవరాల్గా చెప్పేదంటే నూట యాభై మార్క్స్ వస్తే సేఫ్ సైడ్ నేను చెప్తున్నాను. ప్రతి ఒక్కరు ఎవరైనా ఎనీబడి ఇర్రెస్పెక్ట్ ఆఫ్ ఎనీబడి క్యాస్ట్ని బట్టించుకుంటే ఎనీబడి నూట యాభై మార్కులు వస్తే వాడు సేఫ్ ప్లేస్లో నూట యాభై ప్లస్ నూట యాభై మార్కులు ఎస్సీ ఎస్టీ కానీ ఓబీసీ కానీ ఎవరికైనా నూట యాభై పైన వస్తే they are in safe side. Suppose S C S T వాళ్ళకి కొద్దిగా మంచి బ్రాంచ్ వస్తుంది, మరి ఓబీసీ వాళ్ళకి కొంచెం, ఓసీ వాళ్ళకి కొంచెం తక్కువ బ్రాంచ్ రావచ్చు, కానీ అంతకు మించిన they are in safe side. All the best చెప్తున్నాను స్టూడెంట్. ట్వంటీ సెకండ్ ఎగ్జామినేషన్కి ప్రతి ఒక్కళ్ళు మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe. All the best. Thank you. Bye.